హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, వరంగల్ నుంచి ఒక పేరెంట్స్ ఫోన్ చేసిండ్రు, వాణి గారు ఫోన్ చేసిండ్రు. వారి అబ్బాయి సీటు గురించి అని ఫోన్ చేసిండ్రు. ఆ అబ్బాయికి ఎన్ఐటిలో మెటలర్జీలో వచ్చింది, సిబిఐటిలో ఏదంటే సిఎస్సిలో వస్తుంది. ఏ కాలేజ్ జాయిన్ చేయాలి అన్నది చాలా డౌట్గా వాళ్ళు కాల్ చేయడం జరిగింది. వాళ్ళు కొంచెం, ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజన్లు ఉన్నారు ఇట్లాంటి పొజిషన్లో, ఇట్లాంటి టైంలో. సో వారు మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు మన సజెషన్ ఏంటంటే, సిఎస్సి సిబిఐటియా లేకుంటే ఎన్ఐటిలో మెటలర్జియా, ఏది చదివితే బాగుంటుంది, ఏది తీసుకోమంటారు, ఆప్షన్ ఏది ఏమంటారు. ఓకే సరే, నేను ముందుగానే చెప్పినట్టు ఎప్పుడూ చెప్తూ ఉంటా, సివిల్ ఇంజనీరింగ్ అయినా, మెకానికల్ వాళ్ళైనా, కెమికల్ వాళ్ళైనా, ఆఖరికి మెటలర్జీ చేసిన వాళ్ళైనా కూడా కంప్యూటర్ సైన్స్ సిఎస్సికి సంబంధించి సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు రావాలనుకుంటే కోర్సులు నేర్చుకోవచ్చు, స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు. కొన్ని కోర్సెస్ ఉంటాయి, ఆ కోర్సు నేర్చుకొని ఎవరైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు. అది పెద్ద బిగ్ డీల్ ఏమో కాదు. ఒకటి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు వస్తే హైయెస్ట్ ప్యాకేజెస్ ఉంటాయి, ప్యాకేజీలు ఎక్కువ ఉంటాయి, జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఎక్కువ ఉంటాయి, నో డౌట్, దాంట్లో కూడా డౌట్ లేదు. కానీ ఇక్కడ ఆప్షన్ ఏంటంటే, నేను చాలామందిని ఎంక్వైరీ చేసిన, చాలామందిని అడిగిన, cbit వాళ్ళని కూడా కనుక్కోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి కూడా డేటా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత వాళ్ళ పేరెంట్స్కి సజెస్ట్ చేసిందంటే, go for N I T. N I T metallurgy అయితే చాయిస్ బాగుంటుంది అని చెప్పి చెప్పినండి. అది మీరు కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే ఎవరో ఈ ఛానల్ చూసేవారైనా, వీడియోస్ చూసేవారు కూడా ఎంతో ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉంటారు కదా, ఉన్నప్పుడు మీరు కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. సరే, వాళ్ళకు మనం ఒక బెస్ట్ గైడెన్స్ ఇచ్చిన వాళ్ళం అవుతామని చెప్పి అనుకుంటున్నాం. నా ప్రకారంగా నేను ఆ పొజిషన్లో ఉండేది ఉంటే ఎన్ఐటీనే చూజ్ చేసుకుంటా. ఎందుకంటే N I T is a brand when compare to C B I T. ఎన్ఐటీలో చేసిందంటే అది ఒక బ్రాండ్. సో దానికి value compare to C B I T certificate కంటే ఎన్ ఎన్ఐటి సర్టిఫికేట్కి వాల్యూ ఉంటుంది. త్రూఅవుట్ ఇండియాలో అయినా, వరల్డ్ అయినా, ఎక్కడైనా ఎన్ఐటికి ఈ ఇంటర్వ్యూస్కైనా ఎక్కడైనా వాల్యూ ఉంటుంది. కానీ cbit CSE వారికి ఏంటంటే విపరీతమైన జాబ్స్, ఎక్కువ జాబ్స్ ఉంటాయి. మెటలర్జీ చేసిన వాళ్ళకి కొంచెం తక్కువ జాబ్స్ ఉంటాయి. గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి, ఐఓసిఎల్ ఉంటాయి, డిఆర్డిఏలు ఉంటాయి, డిఫెన్స్ సెక్టార్లు ఉంటాయి, జాబ్స్ ఉంటాయి, ఉండేయని కాదు. కాకపోతే సిఎస్సి వాళ్ళకు ఎక్కువ ప్యాకేజెస్ తోటి వస్తాయి, వీళ్ళకు మెటలర్జీ వాళ్ళకు కొంచెం తక్కువ ప్యాకేజ్ తోటి స్టార్ట్ అవుతుంది. ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి సిఎస్సికి, దీనికి కొన్ని తక్కువ ఉంటాయి, జాబ్స్ అనేవి తక్కువ ఉంటాయి. కానీ కోర్ ఎప్పుడైనా కూడా కోర్ బ్రాంచెస్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఎందుకంటే మన ఇండియాలో చూడబోయేది ఉంటే ఎట్లుందంటే, చైనా వాడు ప్రపంచం ఏది చేసినా కూడా హెలికాప్టర్ చేస్తే వాడు రీ ఇంజనీరింగ్ చేసి ఇంకో హెలికాప్టర్ తయారు చేస్తుండు. బయట ఏదైనా. కానీ మన ఇండియాలో నాలెడ్జ్ బేస్ అన్నది మనం డెవలప్ చేసుకోవాలి. ఈ కోర్ సబ్జెక్టులలో ఇంకా కూడా నాలెడ్జ్ బేస్ అనేది డెవలప్ చేసుకోవాలి. దానికి చిన్న ఉదాహరణ చెప్తే ఏంటంటే, రష్యన్ షిప్స్ వచ్చేసి ఉంటాయి. ఆ రష్యన్ షిప్స్ వాటికి అవి రస్ట్ పట్టవు, అంటే చిలుం పట్టవు, పాడు కావు. మన ఇండియాలో అట్లా లేదు. మనం బయట నుంచే షిప్స్ తెచ్చుకుంటాం. రష్యన్ షిప్స్ మంచిగా ఉంటాయి, వాటికి చిలుం పట్టదు. వాళ్ళు ఏ టెక్నాలజీ ఉపయోగించారో తెలియదు. కానీ మన ఇండియన్ షిప్స్కి చిలుం పడతాయి. So there is lot of scope for metallurgy. ఇంకా మనం నాలెడ్జ్ బేస్ అన్నది మనం ఎస్టాబ్లిష్ చేసుకోలేదు. చే కనీసం చైనా వాడు బయట నుంచి దేశాలలో ఏదైనా మ్యానుఫ్యాక్చర్ ఉంటే దాన్ని రీ ఇంజనీరింగ్ చేసి వాడు ఒక ప్రోడక్ట్ తీస్తున్నాడు, ఇమీడియట్ ఒక ప్రోడక్ట్ తీస్తున్నాడు. కానీ మన ఇండియాలో చూసి కూడా కాపీ కొట్టుకొని మనం ఒక ప్రోడక్ట్ని తీయలేకపోతున్నాం. ఎందుకంటే మన నాలెడ్జ్ బేస్ అన్నది అట్లా లేదు. సో కోర్ సబ్జెక్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి, are and D మీద కాన్సన్ట్రేట్ చేసి, యంగ్ టాలెంట్స్ ఇట్లాంటి కోర్ సబ్జెక్ట్స్ తీసుకొని రీసెర్చ్ చేసి, రీసెర్చ్ మీకు ఉపయోగపడదు కావచ్చు, ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది. ఆ రీసెర్చ్ అన్నది మన దగ్గర ఉండాలి. ఇక ఫ్యూచర్లో ఇంకోటి ఏంటంటే, ఈ రెండిట్లో ఆప్షన్ బెస్ట్ ఏంటంటే ఎన్ఐటికి ఎందుకు సజెస్ట్ చేసినామంటే, ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ సాఫ్ట్వేర్ జాబ్స్ కూడా మనం చూస్తున్నాం, ఎన్ని లే ఆఫ్స్ అవుతున్నాయి ఏంది అన్నది చూస్తున్నాం. మెటలర్జీకి అయితే ఎప్పటికీ కన్సిస్టెంట్గా జాబ్ అయితే ఉంటుంది. ఆ ఫీల్డ్లో జాబ్స్ చూసుకున్న వాళ్ళకు ఇవాళ జాబ్ ఉంటుందా పోతుందా అన్న బాధ బెంగ కూడా ఉండదు. కంప్యూటర్ జాబ్స్ అంటే ఏ రోజు ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు. ప్లస్ ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చేసి ఎంతోమంది జాబ్స్ని అది రిప్లేస్ చేసేస్తుంది. పది మంది చేసే పని, పది మంది నెల రోజులు చేసే పని ఒక ఏఐ ద్వారా మనకు వన్ టూ డేస్లో కంప్లీట్ అయిపోతుంది, టాస్కే కంప్లీట్ అయిపోతుంది. సో కొత్తగా వచ్చిన ఇంజనీర్స్కి ఉద్యోగాలనే కష్టం. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు అంటే ఎక్స్పర్ట్స్ అంటే రీసెర్చ్ లెవెల్లో చేసిన వారికి ఈ జాబ్స్ ఉంటాయి. కానీ ఈ కొత్తగా వచ్చి బేసిక్స్ నుంచి ఇంతకుముందు జాబ్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి ఉన్న అన్ని జాబ్స్ ఇప్పుడు అవన్నీ ఎగిరిపోతాయి. ఏఐ వల్ల కంపల్సరీ జాబ్స్ అనేవి ఎగిరిపోతాయి. ఎగిరిపోతాయి అని చెప్పి మీరు టెన్షన్ పడొద్దు. ఎందుకంటే ట్రాక్ వెనకట ట్రాక్టర్లు వచ్చినప్పుడు కూడా జాబులు ఇక వ్యవసాయం ఇక ఇదైపోతారు, ఇక ఖతం అయిపోతుంది, ఇక ట్రాక్టర్ వచ్చింది, మిషనరీ వచ్చింది అని చెప్పి. కానీ ఆ ట్రాక్టర్ ఉపయోగించుకొని ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాడు బాగుపడతాడు. ఆ ట్రాక్టర్ డ్రైవింగ్ తెలిసినోడు, ట్రాక్టర్ను ఉపయోగించినోడు బాగుపడ్డాడు. ప్లస్ దానివల్ల ఏం ఇప్పుడు కూడా ఏఐ వస్తుంది మొత్తం ఇంకా జాబ్స్ అన్నీ పోతాయి కాదు. ఏఐని ఎక్స్పర్ట్గా ఎవడు ఎవరైతే యూజ్ చేయగలుగుతారో, ఏఐలో ట్రైన్డ్ ఎవరైతే ఉంటారో, ఏఐ రీసెర్చ్ ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళందరికీ కూడా మంచి జాబ్స్ ఉంటాయి, మంచి ప్యాకేజెస్ ఉంటాయి. అసలు ఆ టూల్ని మనం ఎట్లా ఉపయోగించాలన్నది నేర్చుకోవాలి. అదే పెద్ద టాస్క్. పని చాలా ఈజీ అయిపోతుంది ఏఐలో. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇప్పటికి కూడా జాబ్స్ కొన్ని కొన్ని దగ్గర చూసిన ఏఐ వాళ్ళకు, ఏ ఇంజనీరింగ్ ఏఎంఎల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి జాబ్స్ ఉండట్లేదు, ప్లేస్మెంట్ ఉండ, అట్లాంటిది తప్పు. ఎందుకంటే అది ఫ్యూచర్ ఎమర్జింగ్ దానికి ఇంకా చాలా లైఫ్, ఇంకా చాలా స్కోప్ ఉంది. ఫ్యూచర్ అంతా ఏఐ మీదనే ఉంది. మీరు ఏఐ రీసెర్చర్స్ రావచ్చు. ఎందుకంటే హైయెస్ట్ పే ఎనిమిది వందల కోట్ల శాలరీ ఇస్తుండ్రు కంపెనీస్ అంటే, can you believe in A I? Eight hundred crores అంటే అది ఎవరికి? ఏఐ రీసెర్చ్ వాళ్ళకి ఇస్తుండ్రు. అంటే ఈ మెటా సాఫ్ట్వేర్, ఫేస్బుక్ ఇట్లాంటి కంపెనీస్, ఈ ఏఐ టూల్స్ని డెవలప్ చేసే కంపెనీస్ అంత ప్యాకేజ్ ఇస్తుంది. కాంట్ ఈవెన్ ఇమాజిన్, ఎనిమిది వందల కోట్ల శాలరీ అంటే one B hundred billion dollars. Hundred billion dollars కాక మీరు గూగుల్లో కొట్టి చూస్తే మీకు తెలుస్తుంది. అంటే ఒక్కొక్కరు ఏంటంటే దాని మీద అవగాహన లేక, దాన్ని ఎట్లా ఏఐ చేస్తే జాబ్స్ ఉంట ఉండలేదు, ఏఐ ఇంజనీర్స్కి జాబ్స్ లేవు అన్నది ప్రచారం చేస్తుండ్రు. అది మన చాలా దురదృష్టవశాత్తు ఇట్లాంటి ప్రచారాలు జరుగుతున్నాయి. అట్లా ఏం లేదు. ఎందుకంటే చాలామందికి జాబ్స్ వస్తున్నాయి. చాలా నేను కూడా అది నిజమేనా అని చెప్పి అనుకోని రీసెర్చ్ చేసినప్పుడు మా రీసెర్చ్ వల్ల తెలిసింది ఏంటంటే చాలా జాబ్స్ వస్తున్నాయి ఏఐ ఇంజనీర్స్కి. సార్, అది నెక్స్ట్ ఎట్లయినా బూమింగ్. ఇక నువ్వు హైయెస్ట్ ప్యాకేజెస్ కూడా ఏంటంటే ఎనిమిది వందల కోట్లు. అంటే అది ఎవరికి ఇస్తారు? ఎవరైతే రీసెర్చ్ స్కాలర్స్ ఉంటారో. ఇంతకుముందు ఏంటంటే ఆ రీసెర్చ్ స్కాలర్కి నార్మల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఒకటే శాలరీస్ ఉండేది దాదాపు. కాకపోతే ఇప్పుడు ఏ ఎట్లా ఏంటంటే మామూలు సబ్జెక్ట్ ఉన్న వాళ్లకు జాబ్స్ ఎగిరిపోతాయి. If you are expert, me expert is తగ్గట్టే మీ శాలరీస్ ఉంటాయి, మీ జాబ్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక కంపెనీలో కొత్తగా ఒక హండ్రెడ్ మెంబర్స్ని బల్క్గా హండ్రెడ్ మెంబర్స్, థౌజండ్ మెంబర్స్ని సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ని ఫ్రెషర్స్ని తీసుకునేది. ఇప్పుడు ఆ ఫ్రెషర్స్ చేయాల్సిన పని అంతా ఏఐ చేస్తుంది. కానీ ఒక ఎక్స్పర్ట్ చేసే పని ఏఐ చేయట్లేదు. So there is a demand for experts. So ఇప్పుడు కూడా ఏంటంటే ప్రతి ఒక్క కోర్ ఫీల్డ్లో కూడా ఏఐ తోటి ఇంటిగ్రేషన్ వస్తుంది. ఏఐ టూల్స్ ఇంటిగ్రేట్ చేసి వర్క్ చేస్తుంది కాబట్టి ప్రతి దగ్గర చాలా మెటలర్జీ కూడా చాలా స్కోప్ ఉంది. డిఫెన్స్ సెక్షన్ ఇప్పుడు ప్రైవేటీకరణ అయింది. డిఫెన్స్ కూడా ప్రైవేట్ కంపెనీస్ వచ్చినాయి డిఫెన్స్లో. So there are lot of scope companies. లేకుంటే బ్యాటరీ ఏ మీద రన్ చేసే కార్స్, ఇప్పుడు ఎలక్ట్రిక్ కార్స్, ఈవీ టెక్నాలజీ వచ్చింది కాబట్టి అక్కడ కూడా స్కోప్ ఉంది మెటలర్జీ వాళ్ళకు. సో ఏ కో కోర్ కోర్స్కైనా కూడా ఇప్పుడు డిమాండ్ రేపు రాబోయే ఫ్యూచర్లో కంపల్సరీ డిమాండ్ ఉంది. ప్రతి ఒక్క కోర్ కోర్స్ వచ్చేసి ఏఐ తోటి ఇంటిగ్రేట్ అవుతుంది. Even a farmer can also use A I. వాళ్ళు బెటర్ రిజల్ట్స్ రావడానికి ప్రతి ఒక్కరు medical, pharma, agriculture, everything ఈ will be integrated with A I. Using A I is the technology, latest technology. ఈ నా ఆప్షన్ ఏంది? ఎన్ఐటి మెటలర్జియా, cbit అంటే ఎన్ఐటి, గో ఫర్ ఎన్ఐటి అని చెప్పి నేను సజెషన్ ఇచ్చిన. ఇంకా మీ కామెంట్స్ రూపంలో ఏమైనా ఉండేది ఉంటే చెప్పండి. మన సజె దానివల్ల దాని మీద కూడా మనం వర్కౌట్ చేద్దాం. యాజ్ ఆఫ్ now అయితే మెటలర్జీ ఎన్ఐటిలో చేయొచ్చు. దాని తర్వాత ఏమన్నా జాబ్ సాఫ్ట్వేర్ విధంగా కూడా పోవాలనుకుంటే సాఫ్ట్వేర్ జాబ్స్కి కూడా వెళ్ళొచ్చు. ఎందుకో ఎంతోమంది ఎన్ఐటి లో మెటలర్జీ చేసిన వాళ్ళు సాఫ్ట్వేర్ సైడ్ కూడా చాలామంది వెళ్ళి జాబ్స్ చేస్తున్నారు. సాఫ్ట్వేర్ జాబ్స్ కూడా వస్తున్నాయి. సో కొన్ని కొన్ని కంపెనీస్, టీసీఎస్ ఇట్లాంటి కంపెనీస్ మెటలర్జీ చేసిన వాళ్ళని కూడా సాఫ్ట్వేర్ సైడ్ తీసుకుంటుండ్రు. వాళ్ళు కూడా కొన్ని టూల్స్ నేర్చుకోవచ్చు. ఆ టూల్స్ నేర్చుకొని సాఫ్ట్వేర్ వైపు కూడా వెళ్ళాలి వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. సాఫ్ట్వేర్ జాబ్ అనేది పెద్ద విషయమేం కాదు. ఒక్క మామూలు యావరేజ్ స్టూడెంట్ కూడా కొంచెం స్కిల్స్ ఉపయోగించుకొని, స్కిల్ సెట్స్ నేర్చుకొని, ట్రైనింగ్స్ పోయి ప్రాపర్ ట్రైనింగ్ తీసుకొని సాఫ్ట్వేర్ జాబ్ కొట్టచ్చు. కానీ ఎవర్ గ్రీన్ సబ్జెక్ట్ అంటే ఎలక్ట్రానిక్స్ అయినా, సివిల్ అయినా, మెకానికల్ అయినా, మెటలర్జీ అయినా ఇవి ఎవర్ గ్రీన్. దీనికి రీసెర్చ్ వాళ్ళకి ఇంకా చాలా స్కోప్స్ ఉంటాయి. ఇంకా ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసే కంపెనీస్ ఉన్నాయి, ఐఓసిఎల్ ఇట్లాంటి కంపెనీస్లో కూడా మంచి జాబ్ ఆపర్చునిటీస్ వీళ్ళకు ఉన్నాయి. దీంతోపాటు రీసెర్చ్ సైడ్ వెళ్ళొచ్చు మెటలర్జీ చేసిన వాళ్ళు. జాబ్స్ కావాలంటే సాఫ్ట్వేర్కి వెళ్ళొచ్చు, ఇటు హార్డ్వేర్ కోర్ ఫీల్డ్లకు కావాలంటే కోర్ ఫీల్డ్లకు వెళ్ళొచ్చు. ఇదే కాకుండా కోర్ ఫీల్డ్కి వెళ్ళొచ్చు, సాఫ్ట్వేర్కి వెళ్ళొచ్చు. ఇంకా కూడా మన యూపీఎస్సీ ఎగ్జామ్స్ కూడా క్రాక్ చేస్తే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. గవర్నమెంట్ సెక్టార్లో జాబ్స్ ఉన్నాయి, ప్రైవేట్ సెక్టార్లో ఉన్నాయి, డిఫెన్స్లో ఉన్నాయి. ఇప్పుడు డిఫెన్స్ ప్రైవేటైజేషన్ వచ్చింది కాబట్టి ఇంకా కూడా జాబ్స్ ఎక్కువ ఉంటాయి. సరే, ఇప్పుడు మనం చూస్తూ చూడొచ్చు, ఇప్పటికి కూడా మన ఇండియాలో ఇంకో టెక్నాలజీ ఏంటంటే క్రాఫ్ట్స్లో అయినా ఫ్లైట్స్లో అయినా కూడా ఎయిర్ క్రాఫ్ట్ దానికి యూజ్ చేసే మెటీరియల్ ఏంది అన్నది ఇప్పటి వరకు కూడా మనకు తెలియదు కొన్ని. అంటే ఆ మెటీరియల్ చాలా మన ఇండియా చాలా వెనుకబడి ఉన్నది వాస్తవం చెప్పాలంటే అదే పరిస్థితి. ఎందుకంటే దాని బ్లేడ్స్ ఉపయోగించే బ్లేడ్స్ ఏ మెటీరియల్ తోటి చేస్తుంది అన్నది కూడా మన ఇండియాకి ఇంకా టెక్నాలజీ తెలియదు. సో ఈ కోర్ ఫీల్డ్లో మంచి టాలెంటెడ్ ఇంజనీర్స్ వచ్చినప్పుడు ఇవన్నీ మన ఇండియాలో ఒక నాలెడ్జ్ బేస్ అనేది డెవలప్ అవుతుందని చెప్పి ఆశిస్తున్నాం. ఇది ఎంతో యంగ్స్టర్స్ ఇట్లాంటివి రావాలి, ఇట్లాంటి రీసెర్చ్ చేయాలి, మన దేశాన్ని కూడా అన్ని దేశాల సరసన నిల్చోనేటట్టు తలెత్తుకునేటట్టు చేయాలి. చేసే అవకాశం ఇంకా ఇంకా చాలా ఉంది. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, అంటే ఒక మెటీరియల్ పర్టికులర్ మెటీరియల్ ఉపయోగిస్తేనే ఆ బ్లేడ్స్ అన్నవి ఎఫిషియెంట్గా ఉప ఉంటాయి. లేదు అంటే అవి ఎయిర్ క్రాఫ్ట్లో ఉపయోగించే బ్లేడ్స్ అయినా లేకుంటే హెలికాప్టర్లో ఉపయోగించే బ్లేడ్స్ అయినా కూడా అవి ఏ మెటీరియల్ తోటి ఉపయోగిస్తారు, అది ఎఫెక్టివ్గా పనిచేయాలంటే ఏ మెటీరియల్, ఇవన్నీ ఈ మెటలర్జీకి సంబంధించిన దాంట్లోనే ఉంటుంది. కంపెనీస్ ఏ కంపెనీస్లో జాబ్స్ వస్తాయి? Tata Steel, J S W, Jindal Steel, SAIL, Vedanta, N M D C ఇట్లాంటి వాటిలల్లో జాబ్స్ వస్తాయి. ఇంకోటి ఏంటంటే జాబ్ రోల్స్ ఏంటంటే production engineer, metallurgist, quality control and failure analyst. Research and development research and development side కూడా రావచ్చు.
D R D O, ISRO, B A R C ఇలాంటి వాటిల్లో కూడా మెటీరియల్ సైంటిస్ట్ కావచ్చు, రీసెర్చ్ ఇంజనీర్స్ కావచ్చు. ఇట్లా గ్రేట్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇప్పుడు మీరు ఇంట్రెస్టెడ్ ఉండేది ఉంటే ఇన్నోవేషన్ are defence, aerospace, మిలిటరీలో కూడా, స్పేస్లో కూడా మెటలర్జీకి చాలా స్కోప్ ఉంది. త్రూ గేట్ త్రూ గేట్ కూడా you can get entrance in I O C L, O N G C, B H E L, GAIL, SAIL, N P C I L. Indian రైల్వేస్కి, Indian నేవీకి technical క్యాడర్లో కూడా మెటలర్జీకి ఆప్షన్స్ ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనింగ్గా కూడా జాయిన్ కావచ్చు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా కూడా జాయిన్ కావచ్చు. జాబ్ ఆపర్చునిటీస్ కాకుండా సాఫ్ట్వేర్ సైడ్ రావాలనుకున్న వాళ్ళు D S A, Python, web dev or data science ఇవి నేర్చుకుంటే companies like T C S, Infosys, Wipro, Capgemini, Accenture, ఇంకా ప్రోడ ప్రోడక్ట్ సాఫ్ట్వేర్ జాబ్స్ కూడా వస్తుంటాయి. ఇంక ఇదే కాకుండా ఎంటెక్ చేసుకోవచ్చు, నానో టెక్నాలజీలో స్పెషలైజేషన్ చేయొచ్చు, మెటీరియల్ సైన్స్ చేయొచ్చు, సర్ఫేస్ ఇంజనీరింగ్ చేయొచ్చు. ఫారెన్ యూనివర్సిటీలో రీసెర్చ్ బేస్డ్ స్కాలర్షిప్ కూడా మెటలర్జీ వాళ్ళకు ఉంటుంది. Future growth growth areas in metallurgy అంటే ఏరోస్పేస్ ఏరోస్పేస్ ఉంటుంది. For example space X, ISRO, Boeing ఇలాంటి డొమైన్స్లో వర్క్ చేసుకోవచ్చు. నానో మెటీరియల్స్ అండ్ స్మార్ట్ అలాయ్స్లో కూడా ఉంది. బ్యాటరీ టెక్నాలజీ, ఈవీ రెవల్యూషన్ ఉంది కాబట్టి battery technology, biomedical implants and materials, defence armour and advanced ceramics. ఈ అడ్వాన్స్డ్ సిరమిక్స్, డిఫెన్స్ ఆర్మర్లో ఎక్కడ చూసినా మనకు మెటలర్జీ ఇంజనీర్స్, మెట ఈ ఇంజనీర్సే మనకు ఉపయోగపడుతుంటారు. సో వీళ్ళకి కూడా శాలరీస్ ఏంటంటే ప్రైవేట్ జాబ్స్ వచ్చేసి six to nine lakhs package ఉంటుంది. వయా గేట్ గేట్ ద్వారా పోయేది ఉంటే ten to fourteen lakhs packages ఉంటాయి. Are and D వాళ్ళకు eight to twelve lakhs package మధ్యలో ఉంటుంది. ఇక IT వాళ్ళకి వెళ్ళేది ఉంటే five to fifteen lakhs packages. Core field కూడా ఇవాళ ఏఐ తోటి ఇంటిగ్రేట్ అయ్యి ఏఐ టెక్నాలజీ ఉపయోగించుకొని ప్రతి ఒక్క కోర్ ఫీల్డ్ కూడా అడ్వాన్స్గా, అంటే అడ్వాన్స్లో ఉన్ ఇంకా ఎంతో టెక్నాలజీ ఉపయోగించుకొని డెవలప్మెంట్ ఉంది కాబట్టి ప్రతి ఫీల్డ్లో కూడా ఏఐ అన్నది ఇంటిగ్రేట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మెటలర్జీ ఫైనల్ కన్క్లూజన్ ఏంది, వర్డిక్ట్ ఏంది మనది ఏంటంటే N I T is a brand. ఎన్ఐటిలో metallurgy choose చేసుకుంటే best option when compare to C B సిబిఐటిలో C S E చేసే కంటే ఇది బెస్ట్ ఆప్షన్. సిబిఐటిలో C S E చేసుకోవచ్చు. ఇమీడియట్గా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత జాబ్ కావాలి, శాలరీ కావాలి, హైయెస్ట్ పే పేమెంట్ ఎక్కువ ఎంబడే శాలరీ, మంచి జాబ్ కావాలన్నప్పుడు దీనికి కూడా ఆప్షన్ చేసుకోవచ్చు. కానీ మెటలర్జీ చేస్తే కోర్ వైపు కావాలంటే కోర్ వైపు వెళ్ళొచ్చు, ఓ సాఫ్ట్వేర్ అంటే సాఫ్ట్వేర్ వెళ్ళొచ్చు. అంటే ఎన్ఐటి బ్రాండ్ ఉంది కాబట్టి. సో మీకు ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఇలా మనం చూస్తున్నాం కదా జాబ్స్ పోతున్నాయి ఏదని, ఈ బాధ అన్నది మెటలర్జీ చేసిన వాళ్ళకు ఉండదు. త్రూ ఎన్ఐటి మెటలర్జీ చేస్తారు కాబట్టి ఎక్కడైనా కూడా మీకు మీ సర్టిఫికేషన్కి వాల్యూ ఉంటుంది అన్నట్టు. ఇది ఫ్రెండ్స్, నమస్తే, నేను మీ మనోజ్ రెడ్డి.